ఇటీవల కురిసిన అకాల వర్షాల కారణంగా తలమడుగు మండలంలోని పునగుడ, పల్సితాండ గ్రామాలలో ప్రకృతి వైపరీత్యాల ద్వారా ధ్వంసమైన ఇండ్లను ఆదివారం బోత్ శాసనసభ్యులు అనిల్ జాదవ్ పరిశీలించారు. ఈ సందర్భంగా వారికి భరోసా కల్పిస్తూ ఎవరూ అధైర్యపడొద్దని అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అధికారులతో మాట్లాడి ప్రభుత్వం తరఫున వారికి న్యాయం చేయాలని సూచించారు. ఈ సందర్భంగా అనిల్ అన్న యువ సైన్యం సొసైటీ సభ్యులు ఏర్పాటు చేసిన తాడిపత్రి పంపిణీ కార్యక్రమంలో బోత్ శాసనసభ్యులు అనిల్ జాదవ్ చేతుల మీదుగా దాదాపు 30 కుటుంబాలకు తాత్కాలిక నివాసం కొరకు తాడిపత్రాలను అందజేశారు. ఎలక్షన్ కోడ్ ముగిసిన తర్వాత బాధితులకు అన్ని రకాలుగా ఆదుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తలమడుగు మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అనిల్ అన్న యువ సైన్యం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రిజిస్ట్రేషన్ చేసి మొత్తం డిక్లరేషన్ ఏదైతే వాళ్ళ ఫార్మర్స్ యొక్క డీటెయిల్స్ కావాలని ఏదైతే అధికారులు కోరుతా ఉన్నారో అది కరెక్ట్ అనేది కాదు. ఎందుకంటే దాని వలన సమయం వృధా పోతుంది, అక్కడ వాళ్ళ దుకాణాల్లో కూడా రద్దీ కూడా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంది. కాబట్టి దాని మీద దృష్టి పోకుండా ప్రజలకి ఏదైతే రైతులకు ఏదైతే అవసరం ఉందో దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి ఇప్పుడు ఉన్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో 659 ఏదైతే విత్తనం ఉందో దాన్ని మేము కమిషనర్ దృష్టి కానీ కలెక్టర్ గారి దృష్టికి రేపు మార్నింగ్ రేపు ఉదయాన్నే మాట్లాడి హైదరాబాద్ కమిషనర్ గారి దృష్టికి తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యను ఏదైతే ఇప్పుడు 1,50,000 పాకెట్లు ఏదైతే అవసరం ఉందో దాన్ని కూడా ఇంకా పెంచడానికి కూడా తప్పకుండా గౌరవ ఎమ్మెల్యే గారితో పాటు మేమిద్దరం కూడా ఏదైతే మరో ఎమ్మెల్యే అయినటువంటి ఖానాపూర్ బొజ్జు గారు మేము ముగ్గురం కలిసి రేపే కమిషనర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసి ఈ సమస్య పరిష్కారం కావడానికి తప్పకుండా, ఎందుకంటే మా అందరి కోరిక ఒకటే, రైతులకు అన్యాయం జరగద్దు, రైతులు కష్టాల్లో ఉండద్దు, రైతులకు ఎలాంటి ఇబ్బందులు రావద్దనే ఉద్దేశంతో ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి చాలా సంతోషం, వాళ్ళకు కూడా మేము అందరినీ అభినందిస్తున్నాం. అగ్రో చేసి వాళ్ళ యూనియన్ వాళ్ళకు, వాళ్ళ షాపు యజమానులు అందరికీ కూడా అభినందిస్తున్నాం. ఇది ఇంకో విషయం ఏంటంటే మార్కెట్లో ఏదైతే డూప్లికేట్ విత్తనాలు రావద్దు, ఎవరు కూడా ప్రోత్సహించద్దు. వారికి కట్టినటువంటి పీడీ యాక్ట్ వాళ్ళ పేరు మీద కేసు నమోదు చేసి వాళ్ళకు జైలు పాలు తప్పకుండా వాళ్ళకు పంపించాలి. ఎందుకంటే ఇంకోసారి వాళ్ళు చేస్తే ఇంకొక వాళ్ళు భయపడతారు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి పరిణామాలు తప్పకుండా మరోసారి రాకుండా మా వంతు కృషి చేస్తాం. దానికి తగ్గట్టు కూడా మేమందరం రేపే హైదరాబాద్కి వెళ్ళి పరిష్కారం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాం.